హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు realtors Vuyyuru. 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి పడమర ఫేసింగ్ 1BHK ఇండిపెండెంట్ house అండి. హౌస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 2015లో ఫస్ట్ స్లాబ్ ఏరియాని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇల్లు మొత్తం కూడా సిమెంట్ దర్వాజాలను అయితే ఏర్పాటు చేశారు. టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. విండోస్ ని కూడా టేక్ వుడ్ విండోస్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అండి. హాల్ ఏరియా ఇది. సీలింగ్ అండి. టేక్ వుడ్ డోర్స్ అండి. బెడ్రూమ్ అండి ఇది. కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. అంతా కూడా కంప్లీట్ గా కబోర్డ్ వర్క్ మరియు సీలింగ్ వర్క్ చేస్తుందండి. ఉత్తరం వైపు ఎంట్రన్స్ దారి అండి అది. కిచెన్ ఏరియానండి. కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. గ్రానైట్ ఫినిషింగ్, మొత్తం కూడా మార్బుల్స్ వాడడం జరిగిందండి. బాత్రూమ్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ హౌస్కి వచ్చేసి 7,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయండి. కింద పైన అయితే ఓనర్ గారు ఉంటున్నారు. మొత్తం వైపు దారిని సందు, ఈశాన్య మూల ట్యాప్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం కూడా ఐరన్ డోర్స్ మరియు ఐరన్ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. హాల్ ఏరియా అండి. మొత్తం కూడా కబోర్డ్ వర్క్ అయితే complete cupboard work, ceiling work అయితే చాలా చక్కగా అందంగా డిజైన్ చేసుకున్నారండి. హాల్ అండి. హాల్ ఏరియా ఇది. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెడ్రూమ్ ఏరియా అండి. TV unit. Second slab వచ్చేసి 2020లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఉత్తరం వైపు దారండి. TV unit area, complete cupboard work అండి. ఉత్తరం వైపు సందండి.
బోరు మరియు పంచాయతీ వాటర్ సౌకర్యం కలదండి ఈ హౌస్కి వచ్చేసి. కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. హౌస్కి వచ్చేసి 14,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయండి ప్రజెంట్. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్లో ఉంది. ప్లాన్ అప్రూవ్డ్ అండి. 18 ఇంటి ముందు 18 అడుగుల రోడ్డు అండి, సీసీ రోడ్డు. బస్ స్టాండ్కి మరియు రైతు మార్కెట్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. తూర్పు వైపు అండి ఇది. తూర్పు వైపు వచ్చేసి బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సన్ సైడ్ని కూడా ప్రొవైడ్ చేశారండి సామాన్ పెట్టుకోవడానికి. బాత్రూమ్ అండి, చాలా నీట్గా ఉన్నటువంటి వెస్ట్రన్ బాత్రూమ్ అండి. తూర్పు వైపు అండి ఇదంతా కూడా. చక్కటి చిన్న ఫ్యామిలీకి సరిపడా హౌస్ అండి ఇది. సెల్లార్ అండి. పైన మొక్కలు పెట్టుకోవడానికి కూడా మొక్కలు కూడా పెట్టుకున్నారండి ఇల్లు ఓనర్స్. వాటర్ ట్యాంక్ అండి. పైన అండి బిల్డింగ్ పైన వ్యూ అండి. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా నంబర్ను సంప్రదించగలరు. సైట్ విజిట్ చేయాలనుకున్న వారు ఒకరోజు ముందుగా మాకు తెలియపరచగలరు.